నార్మలైజేషన్కి డీనార్మలైజేషన్స్కి డిఫరెన్స్ ఏంటి అని తప్పనిసరిగా మనకి ఇంటర్వ్యూస్లో అడుగుతూ ఉంటారు. నార్మలైజేషన్ అనేది OLTP డేటాబేస్ని డిజైన్ చేసినప్పుడు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. నార్మలైజేషన్లో కంపెనీ డేటా అంతా చిన్న చిన్న టేబుల్ రూపంలో స్టోర్ అయి ఉంటుంది. ప్రతి టేబుల్కి వేరే టేబుల్కి ప్రైమరీ కీ, ఫారిన్ కీ ద్వారా రిలేషన్షిప్ మెయింటైన్ చేయబడతా ఉంటుంది. దీన్ని డేటా మోడలింగ్ అంటారు. నార్మలైజేషన్ చేసినప్పుడు అప్లికేషన్ డిజైనింగ్లో ప్రధానంగా ఏం ఆలోచిస్తారంటే డేటా రైటింగ్ చాలా ఫాస్ట్గా జరగాలి అప్లికేషన్లో ఆలోచిస్తూ ఉంటారు. అమెజాన్లో ఎక్కువగా you know you know ప్రోడక్ట్ని చూస్తూ ఉంటారు. బట్ ఎక్కువ టైం జనాలు కస్టమర్స్ కొంటా ఉంటారు ప్రోడక్ట్స్. అంటే అర్థం ఏంటి, ఈ సిస్టమ్స్ అన్నిటిలో కూడా డేటా రైటింగ్ క్యాపబిలిటీని దృష్టిలో పెట్టుకుని డిజైన్ చేయాలి. అట్లా డిజైన్ చేయాలంటే డేటాబేస్ పరంగా టేబుల్స్ని చిన్న చిన్న మల్టిపుల్ టేబుల్స్గా ప్రైమరీకి ఫారిన్ కీగా విడగొట్టాలి. ఈ టెక్నిక్స్ని మనం ఏమంటామంటే నార్మలైజేషన్ అంటాం. టెక్నికల్గా ఏమంటారంటే remove redundancy is called as a normalization అంటారు.